మాడ్యూల్ పన్నెండుకి సంబంధించినటువంటి క్విజ్ యొక్క సమాధానాలు. ఒకటి, విద్యార్థులు తమ చుట్టూ జరుగుతున్న మార్పుల జాబితాను రూపొందించమని కోరారు. వాటిలో నాలుగు కింద ఇవ్వబడ్డాయి. ఏ మార్పును తిరిగి యథాస్థితికి తీసుకురావచ్చు? సరైన సమాధానాన్ని గుర్తించండి. బొగ్గును పొడిగా మార్చటం, ఆమ్లెట్ వేయుట కొరకు గుడ్డును పగలగొట్టడం, పిండి ముద్దను చపాతీగా మార్చటం, పిండి ముద్దను కూరతో నింపి చపాతీగా చేయుట. ఇందులో థర్డ్ వన్ పిండి ముద్దను చపాతీగా మార్చుట రైట్ ఆన్సర్. క్రింది వాటిలో ప్రాథమికోన్నత దశలో విజ్ఞాన శాస్త్ర అభ్యసన ఫలితం కానిది ఏది? పరిశీలించదగిన లక్షణాల ఆధారంగా పదార్థాలు, జీవులు మరియు ప్రక్రియలను వర్గీకరిస్తుంది. ప్రక్రియలు మరియు దృగ్విషయాలను అర్థం చేసుకుంటుంది. ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి సాధారణ పరిశోధనలను నిర్వహిస్తుంది. నేర్చుకున్న శాస్త్రీయ భావనలను నిత్య జీవితంలో అన్వయిస్తుంది. దీంట్లో సెకండ్ వన్ ప్రక్రియలు మరియు దృగ్విషయాలను అర్థం చేసుకుంటుంది రైట్ ఆన్సర్. విజ్ఞాన శాస్త్రాన్ని ఒక జ్ఞానరాశిగా చెప్పుటలో క్రింది వానిలో సరి అయినది ఏది? గతిశీలమైనది, నిర్వహించబడినది, విస్తరించింది, పైవన్నీ. ఇందులో పైవన్నీ రైట్ ఆన్సర్. మీరు విద్యార్థులకు క్రింది కార్యాచరణను ప్రదర్శిస్తున్నారు. ఉల్లిపాయను తరిగి నీటిలో కరిగించబడింది. ఎరుపు లిట్మస్ నీలం రంగులోకి మారే ద్రావణం ఆమ్లం. నీలి లిట్మస్ ఎరుపు రంగుగా మారే ద్రావణం ఆమ్లం. ఎరుపు లిట్మస్ నీలం రంగులోకి మారే ద్రావణం క్షారం. ఎరుపు లిట్మస్ నీలి రంగులోకి మారే ద్రావణం క్షారం. ఇందులో సెకండ్ వన్ నీలి లిట్మస్ ఎరుపుగా మారే ద్రావణం ఆమ్లం రైట్ ఆన్సర్. ప్రోటీన్తో తయారై ఫైబర్ గురించి అన్వేషించమని అభ్యాసకులు కోరారు. క్రింది వాటిలో దేనిని వారు కోరారు? పట్టు, పాలిస్టర్, పత్తి, రేయన్. ఇందులో పట్టు రైట్ ఆన్సర్. తరగతిలో ద్రావణాల గురించి చర్చిస్తున్నప్పుడు మీరు ఒక విద్యార్థిని పిలిచి ఒక పదార్థాన్ని నీటిలో కరిగించమని చెప్పారు. పదార్థం యొక్క కొంత మొత్తాన్ని జోడించిన తరువాత ఇది పాత్ర దిగువన కనిపించడం ప్రారంభిస్తుంది. విద్యార్థుల నుండి మీరు ఏ తీర్మానాన్ని ఆశిస్తున్నారు? ద్రావణం సంతృప్తమవుతుంది, ద్రావణం అసంతృప్తమవుతుంది, పదార్థం గడ్డగట్టడం ప్రారంభిస్తుంది, నీరు గడ్డగట్టడం ప్రారంభిస్తుంది. ఇందులో ద్రావణం సంతృప్తమవుతుంది రైట్ ఆన్సర్.
అన్ని శబ్దాలు మానవులకు వినపడవు అని గ్రహించడానికి మీరు విద్యార్థులకు సహాయం చేయాలనుకుంటున్నారు. మీ అభిప్రాయంలో అత్యంత ప్రభావవంతమైన వ్యూహం ఏమిటి? పాత్ర పోషించటం, ప్రాజెక్టు, క్విజ్జు, ఫీల్డ్ ట్రిప్పు. ఇందులో ప్రాజెక్టు రైట్ ఆన్సర్. ధ్వనిని ఉత్పత్తి చేసే వివిధ మార్గాలను పరిచయం చేయడానికి మీ సహ ఉపాధ్యాయుడు తన తరగతి గది విద్యార్థులకు ఒక కృత్యాన్ని ఇవ్వదలుచుకున్నాడు. విద్యార్థులు ధ్వనిని ఉత్పత్తి చేయుటకు క్రింద ఇచ్చిన వాటిలో ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉండండి అని చెప్పటం, ఇంట్లో ఇలాంటి కార్యకలాపాలు చేయమని విద్యార్థులను అడగండి, తరగతి గది తలుపులు కిటికీలు మూసివేసి విద్యార్థులను పెద్దగా మాట్లాడవద్దని అడగండి, కార్యాచరణ చేయడానికి అన్ని తరగతి గదులకు దూరంగా ఆట స్థలంలో విద్యార్థులను తీసుకువెళ్ళమని చెప్పడం. ఫోర్త్ వన్, కార్యాచరణను చేయడానికి అన్ని తరగతి గదులకు దూరంగా ఆట స్థలంలో విద్యార్థులను తీసుకువెళ్ళడం అనేది రైట్ ఆన్సర్. మీరా మీ తరగతిలో దృష్టిలోపం ఉన్న విద్యార్థిని. జరుగుతున్న అన్ని కార్యకలాపాలలో ఆమె కూడా చేర్చబడింది అన్ని అని నిర్ధారించడానికి మీరు ఈ క్రింది విధానాలలో ఏది అనుసరిస్తారు? ఆమెకు వివిధ కంపించే వస్తువులను తాకడానికి మరియు అనుభూతి చెందడానికి అవకాశం కలిగించుట, తబలా పొరపై వ్యాపించి ఉన్న ధాన్యపు గింజల కంపనాన్ని అనుభూతి చెందించటం, ఆమె అతడు గమనిస్తున్న విషయాన్ని వివరించే మరో విద్యార్థి, పైన పేర్కొన్న అన్ని విధానాల మిశ్రమం. ఇందులో పైన పేర్కొన్న అన్ని విధానాల మిశ్రమం రైట్ ఆన్సర్. భారతదేశంలో పాఠశాల విద్యలో ఏ దశలో విజ్ఞాన శాస్త్రం ఒక ప్రత్యేక విభాగంగా ప్రవేశపెట్టబడింది? ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత, హయ్యర్. ఇందులో ప్రాథమికోన్నత రైట్ ఆన్సర్. ఈ విధంగా పదికి పది రావడం జరిగింది.